ఓం ఏకదంతాయ నమః. అలాగే ఈరోజు ఉట్టి కొట్టే ప్రోగ్రాంలో భాగంగా చిన్నపిల్లలతో కమిటీ వారు ఉట్టి కొట్టే ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లలు చాలా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. అలాగే ఉట్టి కొట్టడంలో చాలామంది చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు. అందులో మా వాళ్ళు వాడు ఉట్టి కొట్టేదానికంటే మా వాళ్ళు నీళ్లు కొట్టేది ఎక్కువైపోయింది ముఖానికి. అలాగే ఇప్పుడు కొడుతున్న వ్యక్తి రాజ్ కుమార్ చాలా చక్కగా ప్రయత్నం చేశాడు, కానీ మధ్యలో ఎలాంటి ఉపయోగం లేకుండా అతని మూడు అవకాశాలు మిస్ అయ్యాయి. ప్రతి ఒక్కరికి మూడు అవకాశాలు వస్తాయి. ఒక్కసారి కట్టిని పూర్తిగా మనం విసిరిన తర్వాత తగలలేదంటే అది ఒకటి, అలా ఒకటి రెండు మూడు అవకాశాలు మాత్రమే ఇస్తారు. కానీ మా వాళ్ళు మటుకు నీళ్లు కొట్టే పనిలో ఫుల్గా ఉన్నారు. ఈ చిన్నపిల్లలు పాపం మా వాటర్ని కంట్రోల్ చేసుకుంటూ అలాగే ఈ ఉట్టిని కొట్టడంలో చాలా అగసాట్లు పడుతున్నారు. ఈ పాప అయితే మన దోమల బ్యాట్తో కొట్టినట్టు కొడుతుంది. ఈ పాపను చూస్తే అసలు భయపడతాం మనం. దగ్గర మనిషి ఉంటే ఏదో జరిగేది. ఈ అమ్మాయి అయితే చాలా చక్కటి షాట్ కొట్టింది, కానీ టెంకాయకి తగలకుండా కొట్టింది. తెలివిగా ఎక్కడ వస్తుందో ప్రైజ్ అన్నట్టు కొట్టింది. అలాగే ఈ పాప అయితే మామిడికాయల చెట్టుకి మనము మామిడికాయలకి కొడతాం కదా, అలా విసురుతుంది. సో పిల్లలు చాలా సరదాగా చాలా ఎంజాయ్ చేశారు. ఈ మా వాళ్ళు మటుకు తగ్గట్లేదు, వాళ్ళని ఎలాగైనా కొట్టకుండా చేయాలని నీళ్లు మటుకు చాలా ఉత్సాహంగా కొట్టారు. కానీ నింపడానికి చాలామంది పిల్లలు కష్టపడ్డారు. వీళ్ళేమో సింపుల్గా కొడుతున్నారు. అలాగే బిట్టు, ఎవరి పేరు చెప్తే గజగజ వణుకుతారో అతనే బిట్టు. చాలా తెలివిగా కొట్టాడు, కానీ బ్యాడ్ లక్, సరిగ్గా తగిలినప్పటికీ కానీ సరిగ్గా కొట్టడంలో మనవాడు విఫలమయ్యాడు. కానీ చాలా చక్కగా కొట్టాడు. చాలా అందులో వెళ్ళి బ్లాక్ కూడా అయిపోయింది, మధ్యలో ఇదైపోయింది. చూడు, సిక్సర్ కొట్టినట్టు కొట్టాడు క్రికెట్ స్టైల్లో. అలాగే ఈ కమిటీ సభ్యులు ఈ మేఘనాథ్ ఈ తాడును లాగేదానికి ఉట్టి కార్యక్రమంలో చెన్నై చెన్నై అండ్ తమిళనాడు నుంచి రావడం జరిగింది. అలాగే బౌన్సల్లా భార్గవ్ ప్రసాదం తినడంలో దిట్ట, ఉట్టి కొట్టమంటే స్నానం చేస్తున్నాడు. అలాగే మనోడు చెప్తున్నాడు, వాడికి సబ్బు కూడా తెచ్చిండ్రా, ఇంకా వాడు కొట్టేలా లేడు, స్నానం చేస్తాడని. సో పిల్లలు చాలా సరదాగా ఈ ఈ ఉట్టి కొట్టేదానికి జశ్వంత్ అని బౌన్సర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇతను జంబు జమైకా. ఇతను వాటరు బాగా ఆస్వాదిస్తున్నాడు కానీ ఉట్టిని కొట్టమంటే మటుకు కొట్టట్లేదు. చాలా ప్రయత్నం చేసినప్పటికీ మా వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా అవకాశం ఇవ్వట్లేదు. సుకుమార్ కూడా తన ప్రయత్నం తను చేశాడు కానీ ఎలాంటి ఉపయోగం లేదు. చిన్నపిల్లలు చాలా చక్కగా పాల్గొనడం చాలా సంతోషం. ఇది ఇంతకుముందు మన పాత రోజుల్లో ఈ కార్యక్రమం ఎక్కువగా నిర్వహించేవారు. పలు పండగలకి ఈ ఉట్టి కార్యక్రమం అనేది జరిగేది. ఇలాంటి పాత రోజులు మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్న కమిటీ శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మనోడు కొట్రా బాబు అంటే నీళ్లు కొట్టించుకున్నాడు కానీ ఉట్టిని కొట్టడంలో ఎటువంటి ప్రయత్నం చేయట్లేదు. బుజ్జి బాబ్జీ. ప్రసాదానికైతే మా ప్లేగ్రౌండ్ దగ్గరున్న పిల్లలు చాలా ఉత్సాహం చూపిస్తారు కానీ ఉట్టి కొట్టండ్రా అంటే స్నానాలు చేస్తున్నారు తప్ప ఉట్టి కొట్టడానికి ప్రయత్నం చేయట్లేదు. కానీ ప్రయత్నం చేసిన మా నెల్లూరు మేకు ఇతన్ని స్పెషలిస్ట్ తాడు లాగేదానికి పిలిపించడం జరిగింది నెల్ల నెల్లూరు నుంచి. అలాగే సుకుమార్ కొడదామా వద్దా, ఎందుకు హ్యాపీగా నీళ్లు కొడుతున్నారు, స్నానం చేసినట్టు ఉంటుందని సంతోషంగా ఉన్నాడు. కానీ మా వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే తగ్గేదే లేదు, ఉట్టి కొట్టకపోయినా బాగాలేదు కానీ డ్రమ్లో ఉండే నీళ్ళని వేస్ట్ చేద్దామని పనిలో ఉన్నారు. అలాగే ఇప్పుడు చూస్తున్నటువంటి వ్యక్తి చూడ్డానికి కటౌట్ చిన్నదైనా లాస్ట్లో అతనే ఉట్టి కొట్టడం జరిగింది. ఓం విఘ్నేశాయ.